ఆటోమేటిక్ జరిగిపోతాయి. విత్తనాలు వేస్తే కదా ఫ్రెండ్స్ రిజల్ట్ వచ్చేది. విత్తనాలు వేయకుండానే రిజల్ట్ రావాలని చాలామంది అనుకుంటూ ఉంటారు, అవునా కదా? ఇప్పుడైనా మించిపోయింది లేదు. నమ్మకంతో, దృఢ సంకల్పంతో, ఇష్టంతో ఏదైనా చేయొచ్చు ఫ్రెండ్స్. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా సాధించవచ్చు. సో ఆత్మవిశ్వాసం లేకపోతే ఇంటి గడప కూడా దాటలేవు ఫ్రెండ్స్. ఆత్మవిశ్వాసం ఉంటే ఎవరెస్ట్ శిఖరమైనా ఎక్కొచ్చు. యద్భావం తద్భవతే. భగవద్గీత ఏం చెప్తుంది? నువ్వేం ఆలోచిస్తే అదే నీ జీవితంలోకి రావడం జరుగుతుంది. అండర్లైన్ చేసుకోండి ఫ్రెండ్స్. నీ ఫోకస్, నీ ఆలోచన, నీ ఏకాగ్రత ఎక్కడ వెళ్తుందో అదే నీ జీవితంలోకి రావడం జరుగుతుంది. దయచేసి మళ్ళీ చెప్తున్నాను, బీ పాజిటివ్. సో పాజిటివ్ మైండ్తో ఉండండి, పీస్ఫుల్ థాట్స్ రిలీజ్ చేయండి, ప్రజెంట్ మూమెంట్లో ఉండండి. అప్పుడు మీరు అనుకున్నది ఈజీగా మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది ఫ్రెండ్స్. నువ్వు అనుకున్న పని యాక్షన్ చేయాలి, థియరీ థియరిటికల్ కాకుండా ఇంప్లిమెంటేషన్ చేయాలి. నేర్చుకోవడం ఆగిపోతే మీ ఎదుగుదల ఆగిపోతుంది. రోజుకొక కొత్త విషయాన్ని నేర్చుకోండి, రోజుకొక స్కిల్స్ నేర్చుకోండి. కంఫర్ట్ జోన్లు ఉండకండి, అన్కంఫర్ట్ జోన్కి రండి, లెర్నింగ్ జోన్కి రండి, ఫియర్ జోన్కి రండి. తర్వాత గ్రోత్ జోన్ మీ జీవితంలో ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. సో యూనివర్స్ మీకు సహాయం చేస్తుంది. పంచభూతాలు, భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు, ఈ పంచభూతాలు మీకు సహాయం చేస్తాయి. ఎవరైతే విత్తనాలు వేస్తారో మొలకలు.